జగిత్యాల జిల్లాకు చెందిన శ్రీరామ భక్తులు అయోధ్య ధామ్ దర్శన్ యాత్రకు బయలుదేరిన నేపథ్యంలో ఈరోజు యూపీ ప్రయాగ క్షేత్రంలోని మాధవేశ్వర శక్తిపీఠం, ఏని మాధవ్ బడా హనుమాన్, త్రివేణి సంగమం వద్ద స్నానం, దంపతుల పూజ, సీతామడి, సీతమ్మ భూమాత ఒడిలోకి చేరిన పుణ్యక్షేత్రం దర్శనాలు జరిగాయని సామాజిక కార్యకర్త తౌడు రామచంద్రం పేర్కొన్నారు.
14వ శక్తిపీఠం ఇక్కడ మాధవేశ్వరి, ప్రయాగ మాధవేశ్వరి 14వ శక్తిపీఠం ఇక్కడ అమ్మవారి యొక్క చేతు, కుడి చేతిలో పడుతుంది ఇక్కడ. ఆ కుడి చేతు ఇక్కడ మన కుడి చేతి పడుతుంది. ఎందుకు భాగాలైనాయి అంటే దానికి పురాణ కథల ప్రకారం దక్షుని యొక్క కూతురు సతీదేవి. ఆ సతీదేవి ఏం చేస్తుందంటే శివుణ్ణి ప్రేమిస్తుంది. నేను ఇప్పుడు చేసుకుంటే శివుణ్ణి పెళ్లి చేసుకుంటా, నేను లేకుంటే చేసుకుంటే ఎవరికైనా తల్లిదండ్రులకు ఎవరు మంచి ఉన్నతంగా ఉన్న ఇంటికి ఇవ్వాలని ఆలోచన చేస్తారు. ఎవరైనా ఒకటి బూడిద తప్ప ఏం లేదు, అంగి లేదు, పాయింట్ లేదు, షర్ట్ లేదు, ఏం లేదు. ఒక బూడిద పులి చర్మం కట్టుకొని ఉంటాడు, ఒకటి ఏది ఒకటి చేతి మీద పట్టుకుంటాడు, కమండలం పట్టుకుంటాడు, లేకుంటే డమరుకం పట్టుకుంటాడు. ఆయన దగ్గర ఏం లేదు. అసలు ఎట్లా పెళ్లి చేసుకుంటా అని చెప్పి ఆలోచన చేసి శివుని పెళ్లి చేసుకుంటాను దక్షుడు. అనుకోకుండా పెళ్లి అయిపోతుంది. శివుణ్ణి ఎట్లయినా అప్రతిష్ట పాలు చేయాలని కోపం అన్నట్టు. కొంచెం ఒక పెద్ద దక్ష యజ్ఞం అని అందరిని పిలుస్తారు, దేవతలు అందరిని పిలుస్తారు, ఒక శివుని మాత్రం పిలవరు. మరి ఆడవాళ్ళు అందరూ వస్తుంటారు కదా, ఎటు పోతురు ఎటు పోతురు అంటే మరి పార్వతీకి అనుమానం వస్తుంది, అందరు ఎటు పోతున్నారు మరి అడిగితే ఏంటి కదా, మీరు ఎటు వెళ్తున్నారు అంటే నేను ఇట్లా దక్షుడు యజ్ఞం చేస్తే నీకు తెలియదు అన్నాడు. అంటే నాకు తెలుసు మీరు ఎటు పోతున్నారు అని అడిగినా అని చెప్పి, ఎందుకంటే పిల్లలేరంటే మళ్ళీ బాధపడతారు కదా, ఏ నాకు తెలుసు కానీ అంటే మెల్లగా శివుని దగ్గరికి వస్తుంది. ఏమంటే నేను ఇట్లా పోవాలనుకుంటున్నా యజ్ఞం కానీ ఈయనకు తెలుసు అక్కడికి పోతే ఏం చేస్తాడు. పోగాని మెల్లైన చిరునవ్వు, నీ ఇష్టం పోతే పో, కానీ నేనైతే రాను, నన్ను పిలవలేడు కాబట్టి నేను రాను. పిలిచిన తర్వాత ఏమైందంటే అక్కడ హేళన చేస్తాడు. పార్వతి మాతను ఏం చేస్తాడు, పార్వతి మాతను తిట్టాడు, శివుణ్ణి తిడతాడు అన్నాడు. తిట్టినాక ఆ అవమానం భరించలేక ఆ యజ్ఞకుండంలోనే దూకేస్తుంది. దూకేసినాక శివుడికి బాగా అంటే బాగా ప్రేమ ఆ సతీదేవి అంటే. ఆ శివుడు ఏం చేస్తాడు, మొత్తం మెడల ఇక్కడ భుజం మీద వేసుకొని లోకాలన్నీ మొత్తం ఉగ్ర రూపం దాల్స్తాడు బాగా. మొత్తం లోకాలన్నీ అల్లకల్లోలం అవుతున్నాయి. మరి
మీరు ఫస్ట్ స్టార్ట్ చేసారు వీడియో.
చెప్పండి.
వీడియో.
ఆ మగాళ్ళ పాదాలు ముంగట పెట్టారు, మంచి అవకాశం.
ఇవాటికి ఫోటో. అరే నా ఫోటో తీ.
గోవిందాయ నమో నమః. నమో అనంతాయ పురుషాయ శాశ్వతే నమో సహస్ర నమో సహస్ర పాలాక్షి శిరో రుబాహవే. మీ భర్త గారి పాదాలు మొక్కండి.
Video only.
అక్షతలు వేయండి.
ఎన్నిసార్లు మొక్కండి, ఏం కాదు.
మగవారు చెప్పండి, దీర్ఘ అక్షతలు వేస్తూ చెప్పండి, దీర్ఘ సుమంగళి భవ.
కాలట ముక్కురి.
వారి తల మీద చేయి పెట్టండి. భస్మాసురు హస్తం పెట్టకండి. మగవారు మంచిగా కూర్చోండి. మగవాళ్ళు మంచిగా అలాగే అటుపక్కే తిరిగి కూర్చోండి, నా వైపు తిరిగిపోవద్దు.
మంచిగా పద్మాసనం వల్ల కూర్చోరు అందరు. అరే మార్కెట్ నరేష్ కూడా సూపర్ వీడు. లత, ఓ లత.
కత్తిరించారా వెంట్రుకలు?
అన్న కింద పెట్టకండి, అటు చేతిలో పట్టుకోండి.
కోపం వచ్చి మొత్తం కత్తిరించారు.
తర్వాత కింద కూర్చోండి, ముందు కూర్చోకండి.
కట్ అయిందా? కట్ చేసారా? కట్ ఇప్పుడే కాదు.
ఆగు, ఆగు, ఆగు.
ఇప్పుడే కట్ చేస్తా.
కొంచెం కోసలు కట్టారు కోపం.
వంశాభి గోత్రాభి ధన కనక వస్తువాహన సిద్ధ్యర్థం త్రివేణి స్నాన సంగమ సంపూర్ణ శుభ ఫలిత సిద్ధ్యర్థం ప్రయాగే బ్రహ్మక్షేత్రే వేణీదాన సహిత ఆదౌ నిర్విఘ్నేన గౌరీ పూజ అహం కరిష్యే. కొంచెం అక్షతలు నీళ్ళు మగవారు కింద విడిచిపెట్టండి. గౌరమ్మకు కుంకుమ బొట్టు పెట్టండి. గౌరమ్మ ఉన్నారు కదా, వచ్చేయలేవా?
ఇండివిజువల్ వేరు వేరా వేరు వేరా?
చెప్పండి, చెప్తూ కట్టండి. మాంగళ్యం తంతునానేన మమ జీవన హేతునా కంఠే బధ్నామి సుభగే త్వం జీవ శరదం శతం. మూడు ముళ్ళు వేసి పసుపు కుంకుమ బొట్టు పెట్టండి. శతమానం భవతి ఆయుష్యేవేంద్రియ ప్రతిష్ఠే మాంగళ్యం తంతునానేన మమ జీవన హేతునా కంఠే బధ్నామి సుభగే త్వం జీవ శరదాం శతం. ఓం ధ్రువం తే రాజా వరుణో ధ్రువం దేవం బృహస్పతి ధ్రువం త ఇంద్ర సాగ్నిశ రాష్ట్రం ధారయతాం ధ్రువం. పసుపు కుంకుమ బొట్టు పెట్టండి. ఆడవారు దండం పెట్టండి.
మూడు సార్లు దండం పెట్టుకోండి.
చెప్పండి, మగవారు చెప్పండి, దీర్ఘ సుమంగళి భవ. ఆ అక్షతలు కూడా వేయండి వారి మీద. ఆడవారు జాగ్రత్తగా మొక్కండి, కాలు పట్టుకుని లాగడానికి చేయకండి. వారు జనన ప్రభృతి ఏతదీక్షణ జీవన పర్యంతం మధ్యే వర్తుకాలే సంభావితానాం బాల్య యవ్వన కౌమార వార్ధకేషు జాగ్రత్త సుషుప్త అవస్థాసు మనో వాక్యేంద్రియ కర్మేంద్రియ జ్ఞానేంద్రియ సర్వేంద్రియ దోష కామ క్రోధ లోభ మోహ మద మాత్సర్య అరిషడ్వర్గ ఇంద్రియ నిగ్రహరహిత మాంసభక్షణ సురాపాన తాంబూల చర్వణ మిత్రవంచన చోర అసత్య దోష బ్రాహ్మణ నింద మాతృపితృ నింద వేద నింద శాస్త్ర నింద పురాణ నింద అతిథి నింద అభ్యాగత నింద దైవ నింద ఆచార్య నింద గో నింద గో తాళన గో పీడన సూతక అన్న భోజన అశుచి అన్న భోజన అపక్వాన్న భోజన ఏకాకి మృష్టాన్న భోజన కటక అన్న భోజన గణిక అన్న భోజన ఉచ్ఛిష్ట అన్న భోజన బాలహస్త భోజన బాలఘాతన బాలతాడన బాలపీడన రజస్వల స్త్రీహస్త భోజన గ్రహణ సమయే శుక్లోదక స్నాన అకాల భోజన అకాల స్నాన అకాల శయన అకాల ఉత్తిష్ట నదీ జల మధ్యే మూత్ర పురీషాది అకాల దంతధావన దోష మమ సమస్త దోష సకల పాప పరిహారార్థం ప్రయాగే బ్రహ్మక్షేత్రే మమ మనస వాచ కర్మణ పూర్వక విధానేన మమ వాక్రూప ద్వారా ప్రాయశ్చిత్త సంకల్పం అహం సమర్పయామి. చేతిలో నీళ్ళు కింద విడిచిపెట్టాను భూమి మీద. మనం ఏ పాపాలు చేసినా భరించేది భూదేవే.